పేదవారి సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. శనివారం కథలాపూర్ మండలం భూషణరావుపేట, అంబారిపేట గ్రామాల్లో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ప్రజాపాలన కోరుకునే ప్రజా ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు రాష్ట్ర ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికల ప్రచారంలో మాట ఇచ్చినట్టుగానే రాష్ట్ర ప్రభుత్వ ప్రమాణ స్వీకారం రోజు 6 గ్యారంటీలపై తొలి సంతకం చేసిందని గుర్తు చేశారు. ప్రభుత్వం కొలువుదీరిన 48 గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల వైద్య సహాయం వంటి వాటిని అమలు చేశారన్నారు. డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు ప్రతి గ్రామ పంచాయతీ ప్రజాపాలన సభలు నిర్వహించి ప్రజల నుంచి అధికారులు దరఖాస్తులు స్వీకరిస్తారని తెలిపారు. గ్రామంలో నిర్వహించే ప్రజాపాలన సభ ముగిసిన తర్వాత కూడా ప్రజలు పంచాయతీ కార్యాలయంలో జనవరి 6 వరకు తమ దరఖాస్తు సమర్పించే అవకాశం ఉందని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. తనను ఎమ్మెల్యేగా గెలిపించిన కథలాపూర్ మండల ప్రజానీకానికి కృతజ్ఞతలు తెలిపారు. కథలాపూర్ మండల ప్రజల చిరకాల వాంఛ అయిన కలికోట సూరమ్మ చెరువు పనులు త్వరలోనే మొదలవుతాయని అన్నారు.
గ్రామాన్ని ఒక అభివృద్ధి చెందిన గ్రామంగా మార్చుతారని, ప్రజలకు ఒక కొత్త ఆశను తీసుకురావడానికి మన మధ్యకు రావడం జరిగింది.
తెలుపుతూ ముగిస్తున్నా. Thank you sir. ప్రజాపాలన మరి దరఖాస్తుల స్వీకరణ సంబంధించి మన వార్డు మెంబర్ అయిన రాజేశ్వర రెడ్డి గారు మాట్లాడాల్సింది.
రావాల్సింది ఆహ్వానిస్తున్నాం సార్. గారిని వేదికపైకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. గారిని గౌడ సంఘం చేయవలసిందిగా స్వీకరించవలసింది.
మీడియా మిత్రులందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఈ కార్యక్రమానికి 6 గ్యారంటీల ఫైలుపై
ఈరోజు మండలం నుండి అనేక గ్రామాల నుంచి వచ్చినటువంటి గౌరవ మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, నా సహచర మిత్రులందరూ కూడా, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు సందర్భంగా తెలియజేస్తూ, ఈనాడు ప్రజాపాలన కార్యక్రమం ఇప్పుడే ప్రత్యేక అధికారి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సందేశాన్ని వినిపించి ఈ సమావేశాన్ని ప్రారంభం చేయడం జరిగింది. ప్రధానంగా గత ఎన్నికల కంటే ముందు మీ అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎన్నికల్లో నిలబడే క్రమంలో మార్పును కోరండి, 9.5 సంవత్సరాల పరిపాలన కార్యక్రమాలను గమనించి ఈసారి కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వం ఏర్పడే అవకాశం ఇవ్వాలని చెప్పని ప్రజల మధ్యలోకి వచ్చినప్పుడు వరంగల్లో రైతు డిక్లరేషన్ను ఇచ్చిన నాటి నుంచి మొదలుకుంటే ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ కానీ, మైనార్టీ డిక్లరేషన్ కానీ, బీసీ డిక్లరేషన్ కానీ, ఆఖరికి వేదిక మీద ఉన్నటువంటి ఈ 6 గ్యారెంటీలను అమలు చేస్తామని మేము చెప్పిన రోజు భూషణరావుపేట గ్రామానికి కూడా వచ్చి మీ అందరి ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి కోరిన సందర్భంలో ఈ 6 గ్యారెంటీలు అమలు చేస్తామనేటువంటి ఆలోచన మా వైపు నుంచి విజ్ఞప్తిని మీకు అందించిన రోజు సాధ్యాసాధ్యాలపైన చర్చ జరిగింది. మెజార్టీ ప్రజలు ఒకసారి అవకాశం ఇద్దాం, తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీగా కాంగ్రెస్ పార్టీ, గతంలో ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీగా కాంగ్రెస్ పార్టీ, దేశాన్ని కూడా పరిపాలించిన క్రమంలో మన రాష్ట్రాన్ని కూడా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పరిపాలించిన సందర్భంలో కూడా సమర్థవంతంగా పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇద్దామనే ఆలోచనతోటి ప్రధానంగా ఈ 6 గ్యారెంటీలు కూడా పేద ప్రజలకు కనెక్ట్ అయ్యే విధంగా ఉన్నటువంటి సందర్భంలో మీరంతా కూడా ఇక్కడ vemulawada నుంచి ఎమ్మెల్యేగా నేను గెలుపొందడానికి మీ ఆశీర్వాదం, తద్వారా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయ్యడానికి కూడా సహకరించినటువంటి భూషణరావుపేట గ్రామ ప్రజలకు నా సహచర మిత్రులందరూ కూడా పేరు పేరున ముందుగా.